Hi friends, this is Srinivas from Vizianagaram. మునుపటి వీడియోలో మనం వినాయక చవితి రోజు మనం సంగీత పాఠాలు స్టార్ట్ చేద్దామని చెప్పుకున్నాం కదా. దాని పేరు సరదాగా సంగీతం. అయితే అందరికీ ముందుగా కూడా వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తున్నాను. డైరెక్ట్గా లెసన్లోకి వచ్చేద్దాం. జస్ట్ ఇంట్రడక్షన్. సంగీతం సంగీతం అంటే ఏంటి? What is సంగీతం? సింపుల్గా మనకి పూర్వం కర్ణాటక సంగీతంలో సంగీతం అంటే ఏంటంటే గీతం, వాద్యం, తదా నృత్యం. గీతం, వాద్యం, తదా నృత్యం, త్రయం సంగీతం ఉచ్యతే అనే శ్లోకాన్ని వాడారు. అంటే గీతం, వాద్యం, నృత్యం ఈ మూడింటి చేరికే సంగీతం అని మనకి పూర్వం సంగీత జ్ఞానులు త్యాగరాజు, పురంధరదాసు ఇలా చాలా ముత్తుస్వామి దీక్షితాలు అనేవాళ్ళు చెప్పారు. కొన్నాళ్ళు పోయాక తర్వాత ఏం జరిగిందంటే రాగం, స్వరం, తాళం వీటి కలయిక సంగీతం అయిందనమాట. అంటే ఈ నృత్యం అనేది ఎలిమినేట్ చేస్తారు. అంటే రాగ స్వరశ్చ తాళశ్చ త్రిభి సంగీతం ఉచ్యతే అనే శ్లోకం ప్రకారం సంగీతం అనేది ఈ మూడింటి కలయికే అని చెప్పి చెప్పారు. ఇప్పుడు దాని గురించి మనకి అవసరం లేదు, అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాకపోయినా వచ్చిన ఇబ్బంది లేదు. మనం సంగీతం గురించి సరదాగా సంగీతం అని చెప్పాం కాబట్టి సింపుల్ సింపుల్ టెక్నిక్స్తో మనకి శృతి మీద లయ మీద అవగాహన ఉంటే చాలు, మనం సంగీతం నేర్చుకోవచ్చు. అది వోకలైనా అండ్ ఇన్స్ట్రుమెంట్స్ అయినా. అవి తెలియాలంటే మనకి సంగీతంలో మనకి స్వరాల గురించి తెలియాలి. వాటినే మనం సప్తస్వరములు అంటాం. అందరికీ తెలుసు సప్త అంటే ఏడు అని. స్వరములు అంటే తెలుసు కదా, సంగీతంలో ఉన్నటువంటి స్వరాలు అందరికీ కామన్గా ఏ సినిమాలోనైనా చూస్తారు. సా రి గా మా పా దా ని, వీటిని మనం స్వరాలు అంటాం. అంటే సా రి గా మా పా దా ని, వాటిని మనం సప్తస్వరాలు అంటాం. అయితే ఈ సప్తస్వరాల్లో మనకి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ సా అనే స్వరం, ఈ పా అనే స్వరం, వీటిని మనం ప్రకృతి స్వరాలు అంటాం. ప్రకృతి స్వరాలు అంటాం. ఎందుకు ప్రకృతి స్వరాలు అంటామంటే మనకి సంగీతంలో డెబ్బై రెండు మేళకత్త రాగాలు ఉన్నాయి. ఆ మేళకత్త రాగాలన్నింటి నుంచి కొన్ని కొన్ని కోటాని కోట్ల రాగాలు, మిలియన్ల కొద్ది రాగాలు ఉద్భవించాయి. అయితే ఈ మేళకత్త రాగాల్లో పక్కాగా సా పా అనే స్వరాలు ఉంటాయి. అంటే ఏ రాగంలోనైనా ఒక సానే ఉంటుంది, ఏ రాగంలోనైనా ఒక పానే ఉంటుంది. మిగిలినవి వికృతి భేదం ఉండడం వల్ల వీటిని వికృతి స్వరాలు అంటారు. ఏంటి? రీ గా మా దానీలు. అంటే రీ అనేది రీ వన్ రీ టూ, గా అనేది గా వన్గా టూ, మా అనేది మా వన్ మా టూ, దా అనేది దా వన్ దా టూ, నీ వన్ నో టూ. అంటే రీ గా మా దానిలు వన్ టూ అని రెండు విధాలుగా రీ వన్ రీ టూ, గా వన్గా టూ, మా వన్ మా టూ, దా వన్ దా టూ, నీ వన్ నీ టూ అని ఐదు రెండు పది స్వరాలు. ఈ సా పా కలిపి మనకి పన్నెండు స్వరాలు.
ఏర్పడ్డాయి. వీటినే మనం సంగీతంలో ద్వాదశ అంటే ద్వి ప్లస్ దశ, ద్వాదశ, ద్వి అంటే రెండు, దశ అంటే పది, ద్వాదశ స్వరస్థానాలు అంటే మొత్తం పన్నెండు, పన్నెండు స్వరస్థానాలు ఏర్పడ్డాయి. ఇది మనకి సింపుల్గా చెప్పడానికి ఏంటంటే సంగీతం అంటే ఏంటంటే ద్వాదశ స్వరస్థానాల గురించి తెలుసుకోవాలి. అంటే మనం సంగీతం మనం మనుషులకి ఎలా అయితే మగ ఆడ అని పిలం కదా, ఏ మగాడ ఏ ఆడదా, వాటికి ఒక పేర్లు పెట్టుకుంటాం. శ్రీనివాస్, శ్రీధర్, లేకపోతే ముఖేష్, ఇలాంటి పేర్లు పెట్టుకుంటాం. లేకపోతే సౌమ్య, ఇలా ఆడ ఆడవాళ్ళకి ఐడెంటిఫికేషన్ ఇలా పేర్లు పెట్టుకుంటాం. ఈ మనకి ఈ స్వరాలకి మనం పేర్లు ఈ సారీగామా అనే పదని అనే పేర్లు పెట్టుకోకపోతే మన సంగీతాన్ని మనం Explain చేయలేం. అందుకే ఇది మ్యూజిక్ లిపి అనమాట. వీటి గురించి ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. తెలుసుకున్నాక వీటి నుంచి మనం నోటేషన్స్ తయారు చేసుకుని చాలా చాలా పాటలు మనం నేర్చుకోవచ్చు అనమాట. అందుకని వీటి గురించి మనం ఇలా సింపుల్గా నేర్చుకున్నాం. నెక్స్ట్ క్లాస్లో కీబోర్డ్ మీద స్వరాల్ని ఎలా మనం ఐడెంటిఫై చేయాలి, అది వెస్ట్రన్లోని అండ్ కర్ణాటిక్లోని. వెస్ట్రన్లోని చాలా భయపడిన అవసరం లేదు. వెస్ట్రన్లో కర్ణాటిక్లో అర్థమయ్యే రీతిలో మీకు నేను ఆ క్లాస్ని నెక్స్ట్ క్లాస్లో తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్స్ పెట్టండి. నెక్స్ట్ క్లాసు త్వరలోనే చెప్పుకుందాం.